ఇప్పుడు ఎక్కువ laparoscopic సర్జరీస్ జరుగుతున్నాయి కదా సార్, అంటే laparoscopic సర్జరీస్కి నార్మల్ సర్జరీస్కి డిఫరెన్స్ ఏంటి అసలు?
సో యా అంటే మన laparoscopic సర్జరీస్ చాలా కొత్తనే అనలేము. ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై ఏళ్ళగా laparoscopic జరుగు laparoscopic సర్జరీస్ జరుగుతున్నాయి. Laparoscopic సర్జరీస్లో మనకి అఫ్కోర్స్ ఇప్పుడు robotic surgery కూడా చేస్తున్నాము. Laparoscopic surgery మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే it's big step open surgeries కన్నా. Laparoscopic సర్జరీస్లో పో పోస్ట్ ఆప్ రికవరీ చాలా క్విక్గా ఉంటుంది. పేషెంట్స్కి మనం ఇన్సిషన్ ఇవ్వము, ఆ పెయిన్ కిల్లర్స్ ఇవ్వము, పేగులో మ్యానిపులేషన్ చాలా తక్కువ ఉంటుంది. మనము రిట్రాక్టర్స్ పెట్టి అంత పెట్టి చాలా మ్యానిపులేట్ చేస్తే దానివల్ల బాడీ రికవరీ లేట్ ఉంటుంది. ఈ మన laparoscopic సర్జరీ పేగుల ఫంక్షన్ చాలా తొందరగా, అంటే పేషెంట్ తొందరగా ఫుడ్ తినగలుగుతాడు, మోషన్ పోగలుగుతాడు, నొప్పి తక్కువ ఉంటుంది, ఫాస్ట్గా మొబిలైజ్ చేయగలుగుతాము, హాస్పిటల్ నుంచి తొందరగా వెళ్ళిపోగలుగుతాడు. దానివల్ల రికవరీ చాలా తొందరగా ఉంటుంది. వూండ్ హీలింగ్, ఇప్పుడు cancer పేషెంట్స్కి లాప్రోస్కోపీ చేయడం వల్ల వూండ్ హీలింగ్ ఎక్కువ ఫాస్ట్ అయిపోద్ది, infections తక్కువ ఉంటాయి. మనం సబ్సిక్వెంట్ ట్రీట్మెంట్ chemotherapy లాంటివి ఏమైనా ఇచ్చారంటే అవి తొందరగా స్టార్ట్ చేయొచ్చు. అది కూడా మన సర్జరీలో కూడా పేషెంట్ రికవరీ కాకుండా మనకి మంచి మ్యాగ్నిఫికేషన్లో కనిపిస్తుంది కాబట్టి చాలా ప్రెసిషన్గా సర్జరీ చేయొచ్చు. అలాగే ఇప్పుడు laparoscopic సర్జరీని robotic surgery వచ్చింది. robotic సర్జరీలో ఏంటంటే ఇంకా మనకి ప్రెసిషన్, పేషెంట్కి వచ్చే benefits almost robotic surgery laparoscopic surgery same బెనిఫిట్సే, but సర్జన్కి మనకి ఇంకా త్రీ డీ విజన్ అండ్ మనం ఇంకా డెలికేట్ మూమెంట్స్ లాప్రోస్కోపీలో చేయొచ్చు. చాలా complecate moments laparoscopy కన్నా రోబోటిక్లో చేయొచ్చు.